నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం pebbeir market ఉన్నాం. pebbeir market వచ్చేసి మేకల ధరలు అనేది ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎక్కువగా వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు pebbeir మార్కెట్లో. అండ్ ధరలు ఏం చెప్తున్నా అనేది ఒకసారి కనుక్కుందాం. పెద్ద సైజు మేకలు ఉన్నాయి, కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి, ఇలాంటి చిన్న చిన్న పిల్లలు. ఒకసారి అయితే అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై వేలు.
ఇరవై వేల జతనా? ఒక్కొక్కటే జత ఇరవై వేలు.
జత.
పిల్లలు కూడా ఉన్నాయా? పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు కాలాకి.
కాళ్ళకి పిల్లలు ఉన్నాయి కాళ్ళ కింద. జత ఇరవై వేలు చెప్తున్నా, అంటే ఒకటి పదివేలు లెక్క చెప్తుండ్రు. ఇక్కడ వచ్చేసి pebbeir మార్కెట్లో
ఇది
జత ఇరవై వేలు అంట pebbeir మార్కెట్. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న ఏం చెప్తున్నా రేటు? మేకలు మేకను బట్టి రేటు చెప్తున్నా. అంటే ప్రస్తుతానికి ఎంత చెప్తున్నారు?
మేక తొమ్మిది వేలు, తొమ్మిదిన్నర, పదివేలు.
అవి ఎనిమిదిన్నర ఎనిమిది వేలు చెప్తుండ్రా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న ఏం చెప్తున్నా రేటు ఇవి? ధర ఏం చెప్తున్నావు?
ధర నలభై ఐదు చెప్పిన.
మూడు కలిసా? కలిసి మూడు కలిసి నలభై ఐదు వేలు చెప్తున్నట్టు. మూడు కలిసి నలభై ఐదు వేలు రేటు చెప్తుండు. ఈ మేకలు వచ్చేసి మూడు కలిసి నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు అయితే ధర చెప్తుండు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలు ఉన్న మేకలు కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ధర ఏం చెప్తుండు. బ్రదర్ ఏం చెప్తున్నా నా రేటు ఇవి? ఏం చెప్తున్నావు రేటు? పిల్ల తల్లులు ఏం చెప్తున్నావు?
ఇంకో పిల్ల
పిల్ల తల్లులు అంట రేటు. పిల్లలు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, వీళ్ళని కూడా అడుగుదాం రేట్ ఏం చెప్తుండు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? ఇరవై రెండు వేలు చెప్తున్నావా? ఇవి జత ఇరవై రెండు వేలు చెప్తున్నా. ఇవి కట్టినట్టువే ఈయననైనవి ఈయననైనా అంటే ఇరవై రెండు వేలు చెప్తుండే ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి
ఇరవై
జత ఇరవై ఒక వెయ్యి. ఒట్టి మేకలా? పాలాయి పాలు ఉన్నాయంట మేకలు. ఇరవై ఒక వెయ్యి చెప్తుండ్రు జత వచ్చేసి. ఇవి మీవేనా? అన్నీ ఒకటే రేటా? ఓకే, ఇవన్నీ విలువేనంట, అన్నీ ఒకటే రేట్ అంట. అంటే జత పదకొ జత ఇరవై ఒక వెయ్యి.
ఇన్ని మేకలు అయితే ఉన్నాయి ఇతని దగ్గర. మినిమం పదివేల పైన నడుస్తుంది ఒక మేక వచ్చేసి. జోడి ఇరవై వేలు పెద్ద సైజు మేకలు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా. ఇవి వచ్చేసి వ్యాపారం ఇవి వచ్చేసి వ్యాపారం అయితే అవుతున్నాయి. వీళ్ళు వ్యాపారం అడుగుతున్నారు వీటిని వీటిని వ్యాపారం అయితే అడుగుతున్నారు. ఓకే, మేకను బట్టి రేటు చెప్తుండ్రు చాలా వరకు అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పెద్ద సైజు మేకలు. వీటిని అయితే అడుగుదాం ఒకసారి రేట్ ఎంత అనేది. ఇవి పిల్లలు, కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి.
ఇవి మొత్తం ముప్పై ఐదు మేకలు ఉన్నాయి చూడన్న, మంచి గ్రూపులు ఇటు.
ఇవి వచ్చేసి మొత్తం
ముప్పై ఐదు ముప్పై ఆరు మేకలు, పిల్లలు గిల్లలు అన్నీ ఉన్నాయి.
ముప్పై ఐదా ముప్పై ఐదు మేకలు.
ముప్పై ఐదు మేకలు మంచిగా ఉన్నాయి.
ఇవి వచ్చేసి ముప్పై ఐదు మేకలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఏ ఊరు?
అది కొత్త కోట.
కొత్తకోట. ఇది వచ్చేసి కొత్తకోట. ఏం చెప్తాం ధర?
ఒక మేక పదివేలు.
మేక పదివేలు వచ్చేసి మేక పదివేలు చెప్తున్నట్టు వీళ్ళు. కొత్తకోట అన్నట్టు వీళ్ళు వచ్చేసి. పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు పదహారు పిల్లలు ఉన్నాయి.
పదహారు పిల్లలు ఉన్నాయి. కాళ్ళ కింద ఉన్నాయా? పదహారు పిల్లలు ఉన్నాయంట ఇవి. కొత్తకోట అన్నట్టు వీళ్ళు. అంటే మినిమం మార్కెట్లో ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అడుగు రేట్ వచ్చేసి ఏం చెప్తున్నాను అన్న? ఏం చెప్తున్నా అన్న ధర ఇవి? బ్రదర్ ధర ఏం చెప్తున్నా?
ఇరవై ఐదు లాగా ఇరవై ఐదు లాగా
అర్థం కాలే.
ఇరవై ఐదు లాగా చెప్పిన కదా.
ఇరవై ఐదు జత ఇరవై ఐదు లాగా చెప్తున్నారు. ఇది కూడా వచ్చేసి మేకలు జత ఇరవై ఐదు వేలు, జత ఇరవై ఐదు వేలు అంటే ఇవి వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. ఏం రేటు చెప్తున్నా పెద్దనా? ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఎన్ని కావాలి?
రేటు కనుక్కోనికే
పద్నాలుగు లాగా చెప్పిన ఒకటి.
జోడియా? ఒకటి పద్నాలుగు లేక చెప్తున్నా. వచ్చేసి ఒకటి పద్నాలుగు లేక చెప్తున్నా ఇవి పెద్ద అంటే పెద్ద సైజు మేకలు మాత్రం పద్నాలుగు వేలు, చిన్నవి మళ్ళీ వేరే రేట్ ఉంటాయి. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండు మొత్తం మొత్తం రేటు
రేటు రేటు
రేటు మొత్తం లక్ష నలభై వేలు చెప్పిన.
రేటు
లక్ష నలభై వేలు.
లక్ష నలభై చెప్పిండు,
ఇవి ఇవి లక్ష నలభై చెప్పిండంట, లక్ష నలభై చెప్తుండంట. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో లక్ష నలభై వేలు అంట ఇవి అన్ని కలిసి. ఓకే, ఇంకా ధరలు అయితే చూపిస్తాను ఇంకా మీకు ఇక్కడ వ్యాపారస్తుల దగ్గర అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? అన్న రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
పదహారున్నర
జోడియా?
జోడి.
జోడి పదహారున్నర. ఓకే, ఇవి వచ్చేసి జోడి పదహారున్నర చెప్తుండ్రు. ఎక్కడి నుంచి వచ్చింది అమ్మకానికి? ఎక్కడి నుంచి వచ్చింది?
దేవనకొండ దేవనకొండ
దేవనకొండ జిల్లా ఏది వస్తుంది?
కర్నూలు.
కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా నుంచి వచ్చిందంట వీళ్ళు అమ్మకానికి. జోడి పదహారు వేలు చెప్తుండ్రు మేకలు. జోడి పదహారు వేలు అంటే ఎనిమిది వేలు లెక్క పడుతుంది ఒక మేక. అంటే ఎక్కువగా దుమ్ము పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. వీళ్ళైతే లేరు ఊరు, మేకల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయినారు వీళ్ళు వ్యాపారస్తులు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
తీసుకుంటా
రేట్లు కనుక్కోనికే
మా ఆయన చెప్తాడు ఎట్లా రేటు.
ఇయ్యన్నా. ఇక్కడ వచ్చేసి అండ్ ఇవి కూడా వీళ్ళవేనంట. వీటి ధర కనుక్కుందాం ఒకసారి.
ఆడ రెండు ఉన్నాయి దాంట్లో.
వీళ్ళు వ్యాపారం మీద కొద్దిగా బిజీగా ఉన్నారు వీళ్ళు. అన్న ఏం చెప్పండి రేటు ఇవి? వీళ్ళైతే లేరు, ఒకసారి అడుగుదాం వీళ్ళని. అన్న ఏం చెప్తాను రేటు ఇవి? ధరలు ఏం చెప్తాను మేకలు?
యావి ఇవి తీసుకుంటున్నారు ఏం చెప్పాలి? తీసుకోవు కదా,
రేటు కనుక్కోనికే
కనుక్కోనికా కాదు, నువ్వు వాడు తీసుకోవద్దు చెప్తావు.
రేట్లు చెప్పారా అయితే? ఫ్రెండ్స్ వీళ్ళు మామూలుగా అయితే రేట్లు చెప్పరంట వ్యాపారస్తులు కాబట్టి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. ఇవి అయితే వ్యాపారం అయితే అయిపోయినట్లు, రేట్ ఎంత చెప్తున్నా తెలియదు.
ఎట్లా పోతే తిరిగిపోతుంది.
ఇవైతే అయిపోయినాయి, ఒకసారి అడుగుదాం రేట్లు.
మూడు వందలు తీసుకొని
అండ్
ఐదు వందలే.
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఆరు పదకొండు వేలు.
అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
వీలు కాదు.
రేటు కనుక్కోవడానికి.
ఇక పద్దెనిమిది వేలు.
జోడియా?
నేనే కొన్నా.
జోడి పద్దెనిమిది వేలు. కొన్నావా? ఇవి జోడి వచ్చేసి పద్దెనిమిది వేలు అంట. ఇవి పద్దెనిమిది వేలు అంటే తొమ్మిది వేలు లేక ఒకటి, ఒకటి తొమ్మిది వేలు లేక పడుతుంది. పద్దెనిమిది వేలు అంటే ఇవి జోడి.
మళ్ళా మంచి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న ఏం చెప్పండి రేట్ అన్న?
ఇవా ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు
ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు జోడియా? జోడి ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అంటే ఒకటి పదివేల పైన పడుతుంది వీళ్ళు చెప్పే రేట్లు అయితే పదివేల పైన పడుతుంది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. ఈ మార్కెట్ వచ్చేసి pebbeir market, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్ర మార్కెట్ ఇది. ఇది వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అన్న ఏం చెప్తున్నారు రేటు?
పదహైదు వేలు చెప్పినాం.
జోడియా?
జోడి.
జోడి పదహైదు వేలు వచ్చేసి. జోడి పదహైదు వేలు అంట. జోడి పదహైదు వేలు అంటే మేకలు పెద్ద గట్టిగా ఏం లేనట్టున్నాయి. పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు లేవు, ఒక పిల్ల ఉంది.
కాళ్ళ కింద ఒక పిల్ల ఉంది pebbeir మార్కెట్లో.